Hey guys, welcome back to my YouTube channel. మీకు తెలిసే ఉంటుంది మన ఇండియన్స్ పసుపుని ఎంతగా యూస్ చేస్తారు. యూస్ చేసేది చిటికెడే అయినా కర్రీస్లో, బట్ ప్రతి కర్రీలో ఆల్మోస్ట్ యూస్ చేస్తాం కదా పసుపుని. అలాంటి పసుపు మనం మన ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు అంటే ఇంకేంటండి ఇబ్బంది. సో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే పొలం నుండి తెచ్చిన ఈ పసుపు కొమ్ములనన్నింటినీ ప్రాపర్గా అయితే వాష్ చేయాలి. ఇవి మనకి భూమిలో పండుతాయి కదా, సో ఈ మట్టి అన్నది చాలా ఉంటుంది వీటికి. So at least two to three times అయినా వాష్ చేయాలి. ఇలా పసుపు కొమ్ములన్నింటినీ ప్రాపర్గా వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా పెద్ద దబర్లో కానీ బాండిలో కానీ ఈ పసుపు కొమ్ములన్నింటినీ వేసి వాటర్లో బాగా అయితే మరిగిస్తామండి. ఎంతగా మరిగిస్తాము అంటే అందులో ఉన్న ఎల్లో కలర్ అన్నది మనకి బాగా బయటకి కనిపించాలి, అంతగా మరిగించాలి. అలా మరిగించిన పసుపు కొమ్ములను కొంచెం వేడి తగ్గి కూల్ అయ్యేకి ఇలా ఎండలో అయితే పరిచిపెడుతున్నాము. సో వన్స్ కొంచెం కూల్ డౌన్ అయిపోయాక మనమైతే ఇలా రోటిలో దంచుకుంటాం. ప్రాపర్గా బాగా మెత్తగా అయ్యే వరకు అయితే దంచుకుంటామండి. ఇలా దంచుకున్న పసుపు కొమ్ములను మొత్తం మనమైతే ఎండలో ప్రాపర్గా ఎండనివ్వాలి. ఎంతగా ఎండనివ్వాలి అంటే అది చాలా డ్రై అయిపోయి ఉండాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నప్పుడు చాలా మెత్తగా ఉంది కదా, మనకి పసుపు అన్నది మనకి చేతికి కూడా తగులుతుంది. మీరు చూస్తున్నట్లయితే నా చేతికి ఆ పసుపు కలర్ అనేది అంటుకుంటుంది. బట్ ఎంత డ్రై అవ్వాలంటే ఇప్పుడు మీరు చూస్తున్నారే ఇంత డ్రైగా అవ్వాలన్నమాట. మనకి పసుపు అన్నది చేతికి ఏమీ అంటుకోదు. ఇలా డ్రై అయిన పసుపు కొమ్ములను మనకి పిండిని మిషనరీస్ అయితే ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో ఇచ్చి పౌడర్గా తయారు చేసుకోవచ్చు. లేదు మాకు చాలా తక్కువే ఉంది పసుపు కొమ్ములు అంటారా, then మీరు మిక్సీలో వేసుకొని కూడా పౌడర్గా చేసుకోవచ్చు. అంతే అండి, ఇలా న్యాచురల్ వేలో ఇంట్లోనే మీరు పసుపు అయితే తయారు చేసేసుకోవచ్చు. If you like this video then don't forget to like, share and subscribe. Thank you.